ఇన్ఫర్మేషన్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు సింగరేణిలో మనకి గుడ్ న్యూస్ తెలుస్తుంది. రెండు గనులు బాధ్యతలు మహిళకే ప్రభుత్వం కేటాయించింది. సింగరేణిలో రెండు గనుల్లో ఒక షిఫ్ట్ మొత్తం మహిళా ఉద్యోగులే బాధ్యతలు నిర్వహించేలా యాజమాన్యం చర్యలు తీసుకుంటుంది. గతంలో దీనిపై నిర్ణయం తీసుకున్న singareni ఒక కమిటీ వేసిన మహిళా ఉద్యోగులు, అధికారులు ఆయా గనులు కేటాయించే పనిలో పడింది. ప్రాంతాల వారీగా ఏరియాలో అధికారులు, ఉద్యోగులు మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. బెల్లంపల్లిలో అధికారులు ఎనిమిది మంది, ఉద్యోగులు నూట ఇరవై నాలుగు. అలాగే మొత్తం లిస్టు మీరు చూసుకోండి. వివిధ రంగాల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు మంది సింగరేణిలో ప్రస్తుతం మహిళలు పనిచేస్తున్నారు. ఇందులో రెండు వందల ఒకటి మంది అధికారులు, పదిహేడు వందల తొంభై నాలుగు మంది ఉద్యోగులుగా సేవలు అందిస్తున్నారు. ఇటీవల సంస్థలో మైనింగ్ ఇంజనీర్లతో పాటు ఎలక్ట్రానిక్, మెకానికల్ ఈ విభాగాల్లో అధికారులుగా ఉద్యోగం చేస్తున్నారు. సింగరేణిలో గనులలో ఒక షిఫ్ట్ మొత్తం మహిళా ఉద్యోగులే బాధ్యతలు నిర్వహించేలా యాజమాన్యం చర్యలు తీసుకుంటుంది. గతంలోనే దీనిపై నిర్ణయం తీసుకున్న singareni ఒక కమిటీ వేసిన మహిళా ఉద్యోగులు, అధికారులను ఆయా గనులు కేటాయించేలా పనిలో పడింది. ప్రస్తుతం సంస్థ ఇప్పటికే మహిళా ఉద్యోగులు ఉండగా ఇటీవల మహిళా అధికారులు సైతం నియమించుకోవడంతో బొగ్గు ఉత్పత్తి వారి పాత్ర పెంచాలని యాజమాన్యం భావిస్తుంది. ఇటీవల మైనింగ్ ఇంజనీర్లుగా మహిళలు ఉద్యోగంలో చేశా చేరారు. వారితో ప్రస్తుతం గనులలో పనిచేస్తున్నారు. పూర్తి స్థాయిలో అవగా అవగాహన కల్పిస్తున్నారు. వీరికి తోడు మెకానికల్, ఎలక్ట్రానికల్ ఇంజనీర్లు కూడా అవసరం ఉంటుంది. ఈ మూడు విభాగాల్లో ప్రస్తుతం మహిళా అధికారులు ఉండడంతో వారికి పర్యవేక్షణలో బొగ్గు ఉత్పత్తి పనులు చేపట్టేందుకు singareni సిద్ధమైంది. ప్రస్తుతం పనిచేస్తున్న మహిళా కార్మికులు కూడా వివిధ హోదాల్లో శిక్షణ ఇవ్వనున్నారు. ఒక్క షిఫ్టులో విధులు మహిళలు రామగుండం, బెల్లంపల్లి రీజియన్ల నుంచి ఒక్కో గనిని కేటాయించేందుకు యాజమాన్యం ఆలోచిస్తుంది. ఒక్కో గనిలో ఒక్కో షిఫ్టులో పూర్తి స్థాయిలో మహిళలే పనిచేసే విధంగా విధులు కేటాయించనుంది. తక్కువ మ్యాన్ పవర్ ఉన్న గనిని ఎంచుకొని అందులో బొగ్గు ఉత్పత్తి సాధించే బాధ్యతలు వారికి అప్పగించనున్నారు. ప్రస్తుతం రామగుండం రీజియన్లో ఐదు, బెల్లంపల్లి పదకొండు గనులున్నాయి. వీటిలో రెండు గనులు పూర్తి స్థాయిలో మహిళా ఉద్యోగులకు ఒక్కో షిఫ్టులో కేటాయించి ఉత్పత్తి చేపట్టనుంది. దీనికి ఏ గని అనుకూలంగా ఉంటుందని విషయాలను singareni సమీక్షిస్తుంది. సింగరేణిలో ప్రస్తుతం పంతొమ్మిది వందల తొంభై ఐదు మంది మహిళలు పనిచేస్తున్నారు. ఇందులో రెండు వందల ఒకటి మంది అధికారులు, పదిహేడు వందల తొంభై నాలుగు మంది ఉద్యోగులు సేవలు అందిస్తున్నారు. ఇటీవలలో మైనింగ్ ఇంజనీర్లతో పాటు ఎలక్ట్రానిక్, మెకానికల్ అధికారులు ఉద్యోగం చేస్తున్నారు. అన్ని రంగాలలో మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నందుకు ధన్యవాదాలు.
మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you everyone.